అక్క దొరకడం నాకు చాలా లక్కీ.
ఆగండి.
Happy birthday, happy birthday.
Hi, hello, నమస్తే, welcome back to our channel G H V vlogs. ఈ సెటప్ ఏంటి, అసలు ఏం సంగతి, అసలు ఈ వ్లాగ్ ఏంటి అంటే మా పాప పుట్టినరోజు అనమాట. మా పెద్ద పాప వర్షిత పుట్టినరోజు. అయితే తన బర్త్డేకి ఏదైనా సర్ప్రైజింగ్ ప్లాన్ చేయాలి, ఏదైనా చేయాలి చేయాలని చెప్పి చాలా ఆలోచించి తనకి ఏదైనా గిఫ్ట్ అయినా ఏదైనా వస్తువు ఏదైనా థింగ్ ఏదైనా ఇస్తే తను హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అని ఆలోచించి మొత్తానికి మనం ఏదైనా వస్తువు అయినా ఇలాంటిది ఏదైనా ఇస్తే తనకి కొన్ని రోజులే గుర్తుంటుంది. బట్ నేనేమనుకున్నానంటే మా మామయ్య వాళ్ళందరూ, అంటే మా ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ కదా, వాళ్ళందరూ ఇంకా అమ్మ వాళ్ళు ఇంకా వదిన వాళ్ళంతా కూడా కలిసి తనకి విషెస్ చెప్పడం, బర్త్డే విషెస్ చెప్పడం, అండ్ వాళ్ళు ఏమనుకుంటున్నారు తన గురించి, వాళ్ళు ఎలా తను ఎలా ఉండాలి అని అను చెప్పడం, ఇవన్నీ కూడా రికార్డ్ చేసి పంపించండి అని చెప్పి చెప్పామన్నమాట. సో వాళ్ళందరూ కూడా మంచిగా విషెస్ చెప్పారు, తను ఎలా ఉండాలని చెప్పారు. ఇవన్నీ కూడా ఈ వ్లాగ్లో ఉండబోతున్నాయి. అండ్ వర్షితకి ఈ వ్లాగ్ అయితే చాలా మర్చిపోకుండా అంటే మెమరబుల్గా ఉంటుందన్నమాట ఈ వ్లాగ్ అయితే. అండ్ నాకైతే నాకు పర్సనల్గా ఇట్లా ఇట్లా ఫ్యామిలీతో ఉండడం ఇదంతా కూడా నాకు చాలా చాలా ఇష్టం అనమాట. అందుకని అందరితోని విషెస్ చెప్పించి ఈ ఒక సర్ప్రైజింగ్గా ప్లాన్ చేశాను. బట్ అది మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. అండ్ అందరికీ కూడా thank you thank you thank you so much my family members. And ఈ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే మా ఇంట్లో ఉండే రచ్చ, మా పిల్లలతో గోల ఎలా ఉంటుందో మీరైతే ఈ వ్లాగ్లో చూడబోతున్నారనమాట. అదన్నమాట సంగతి. బాయ్. సో యా వ్లాగ్ మీకు అర్థమైపోయి ఉంటుంది. యా it's Varshi's birthday అనమాట. సో ఈ వ్లాగ్ చాలా ఎమోషనల్ అండ్ మెమొరబుల్ వ్లాగ్ అనమాట. సో ఫస్ట్ మన వ్లాగ్ స్టార్ట్ అవ్వాలి అంటే మనమైతే షాపింగ్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. షాపింగ్ అయిపోయిన తర్వాత ఆ ట్రయల్ రూము ఏవి సెలెక్ట్ చేయాలనే కన్ఫ్యూజన్ ఇవన్నీ మెయిన్ ఉంటాయి. దీని తర్వాత ఫుడ్ మాత్రం కంపల్సరీ పడాల్సిందే.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. May God bless to you. May God bless you, dear. May God bless you, dear Varshita. Happy birthday to you.
ఆగండి. హే ఇందాక
నువ్వు దగ్గర ఉంటావు నువ్వు ఆమె.
ఆగు.
Ready?
ఆవిడ గారు ఉన్నారే. Hi friends అంటున్నారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Joint ఫ్యామిలీలో పెరిగిన పిల్లలు ఉండే అదృష్టం ఇంకెవ్వరికీ ఉండదండి. ఎందుకంటే నైంటీస్ పిల్లలు అంటున్నారు, ఇప్పుడంతా జెన్జీ అంటున్నారు, ఇంకేదో ఆల్ఫా అంటున్నారు. ఇవన్నీ నాకు తెలియదండి. కానీ ఒక ఫ్యామిలీలో ఉండే రిలేషన్స్, నెక్స్ట్ ఇంకా అనుబంధాలు, వాళ్ళ వాళ్ళ ప్రేమ, నాన్నమ్మ తాతయ్యలతో ఉండడము, ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పటికీ కూడా ఈ అమ్మాయి కనుక ఇంట్లో ఉంటే తను తిందనమాట. ఒక పక్క వాళ్ళ నాన్నమ్మ, ఒక పక్క వాళ్ళ తాతయ్య తినిపిస్తూ ఉంటారు. అంత లక్కీ, అంత ప్రేమ ఉంటుందన్నమాట. ఇక్కడైతే వాళ్ళ గిఫ్ట్ అయితే చూసేసేయండి.
Happy birthday to you.
Lithi ఎక్కడికి? నందన్ ఎక్కడికి వెళ్తున్నారు?
Smile. Open smile.
వదిలే శృతి.
సరే సరే, ఆ, చాలు, వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు.
నితిన్, నందన్, నందన్.
ఎనిమిది ఏళ్ళు తొమ్మిది పది.
స్వామి.
హలో హలో హలో, ఒక్క నిమిషం అండి. మీకు వ్లాగ్లో కొంచెం నేను డిస్టర్బెన్స్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఏంటంటే ఒక చిన్న రిక్వెస్ట్, ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా స్టార్టింగ్లోనే చెప్తారు, కానీ నేను మధ్యలో చెప్తున్నా అనమాట. అండ్ మీకు నచ్చితే లైక్ కొట్టడం అయితే మర్చిపోవద్దు. అండ్ ఎలా అనిపించింది ఏం సంగతి అనేది కొంచెం ఓపిక తీసుకొని కొంచెం కామెంట్ చేసేసేయండి వ్లాగ్ ఎలా అనిపించింది అనేది. సో ఈ వ్లాగ్ అయితే చాలా స్పెషల్ వ్లాగ్ అని చెప్పాను కదా. ఇక్కడైతే క్యాండిల్ అంటే వెలిగిస్తున్నారనమాట. ఎందుకంటే కేక్ కట్ చేయాలి కదా బర్త్డే అంటే. ఈ ఒక పక్క మా నందన్, ఇంకొక పక్క మా లీతి, ఇద్దరు కూడా ఆ కేక్ క్యాండిల్ని ఊదాలని ట్రై చేస్తున్నారనమాట. ఎంతలోగా మా బర్త్డే గర్ల్ వర్షిత కూడా నేను కూడా ఊదాలి కదా అని చెప్పి తను కూడా ట్రై చేస్తుంది. అందుకని మా లితి అక్కడ అంత అల్లరి చేస్తుందనమాట. చూసారా అక్కడ క్యాండిల్ని ఎన్నిసార్లు వెలిగించారో, ఫైనల్లీ క్యాండిల్ని అయితే ఊదేశారనమాట. సో అందుకని లితి అలా గింతలేస్తుంది అనమాట. సో మొత్తానికి కేక్ కటింగ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత మీకైతే ఆ సర్ప్రైజ్ని అయితే చూపించేస్తాను. మా మామయ్య వాళ్ళు, వదిన వాళ్ళు, అమ్మ వాళ్ళు వీళ్ళందరూ కూడా విషెస్ చెప్పారనమాట. అవన్నీ కూడా మీకు ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను.
Happy birthday to you. Happy birthday to you.
Ready ready.
అందరు దగ్గర
అరే నందన్ రా. ఏ భవిష్య రా.
ఓ గ్రీటింగ్ కార్డ్.
అక్క తినిపించండి, అక్క తినిపించండి, అక్క తినిపించండి.
తినిపించినట్టు ఈరోజు.
అక్కకి అయ్యో,
ఆ, ఓకే. తనకి చాకు ఇచ్చమ్మా, చాకు.
Happy birthday.
వద్దులే వర్ష. ఇందా, ఇందా.
కేక్ మీద చేయండి.
ఇగో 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 తీసుకో.
అంతే అంతే, అక్కడ అక్కడ సర్వా ఉంది.
భవిష్ణ.
కమాన్ కమాన్ భవిష్ణ.
హ్యాపీ బర్త్డే నాన్న.
అబ్బా చూసావా ఎంత అభిమానము, అలా ఉండాలి.
జల్దీ అక్క పెట్టమ్మా.
భవిష్ణ రా రా, రా, రా.
అక్కకి అక్కకి వర్షక్కకి వర్షక్కకి అయిపోయి. ఓం నమః శివాయ.
అలా పిల్లక సైడ్ జరగవా?
దానికి ఇటు రా నాన్న. దా ఇటు వచ్చి ఈ పక్క నుంచి పోద్దాం, ఈ పక్క నుంచి. అటు నుంచి వద్దు, ఇటు నుంచి వద్దు, అటు నుంచి వద్దు, ఇటు నుంచి.
అన్నమాట.
చూపించు చూపించు.
భవిష్ణ.
పౌష నా చాక్లెట్ నాకు ఇవ్వడం ఎంతవరకు న్యాయం పౌష?
Happy birthday.
ఇగో.
సర్ప్రైజ్.
Cake cake.
ఆగు, నేను నేను పెట్టేస్తాను.
ఇదిగో కొంచెం తీసి కట్ చేసే.
కూర్చో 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 కింద కూర్చో.
తెలుసా లైక్ తెలుసు.
ఉండు, ఆ అక్క అయిపోయిన తర్వాత.
నా పాటికి నేను తీసుకొని వస్తే వదిలే పోవాలి, వదిలే పోవాలి.
అక్క దొరకడం నాకు చాలా లక్కీ.
హ్యాపీ బర్త్డే వర్షిత. బాగా చదువుకోవాలి, డాక్టర్ అవ్వాలి, మాకు మంచి పేరు తేవాలి. Okay, thank you.
Varshita, happy birthday Varshita. నేను నీ నానమ్మను, నీకు హ్యాపీ బర్త్డే చెప్తాను. నువ్వు బాగా చదువుకోవాలా, చిరంజీవిగా ఉండాలా. Thank you.
Hi Varshita, many more happy returns of the day dear. Happy birthday. I wishing a year filled with joy and love. I hope you will achieve your dreams and all the best for your future. And once again, happy birthday ma.
Hi Varshita, wish you many many more happy returns of the day. My bestie bestie, నువ్వు పుట్టినప్పుడు ఇంత బుజ్జిగా ఉండే, చిన్న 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 నవ్వుతూ, ఇప్పటికీ నాకు అది గుర్తుంది. నేను నీలో చూసిన ఒక మంచి గుణం ఏంటో చెప్పనా?
నువ్వు బాగా అర్థం చేసుకుంటావు. ఎంతలా అర్థం చేసుకుంటావో నీకు అప్పుడు వెంటనే చిన్న కోపం వచ్చేస్తుంది. ఆ కోపం వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. అదొక్కటి తగ్గించుకుంటే నీకన్నా బెస్ట్ హ్యూమన్ బీయింగ్ ఎవ్వరూ ఉండరు. ఓకేనా? నువ్వు కాన్సన్ట్రేషన్ చేస్తే నువ్వు ఎంతో సాధించగలవు చదువులో. గేమ్లో అయితే నీకు చెప్పనవసరం లేదు, నువ్వు ఒక ఛాంపియన్, చాలా బాగా ఆడుతావు. ఇంకా నీకున్న చిన్న ఒక చిన్న గోరంత లేజినెస్ ఉంది చూడు, అది పోగొట్టేసావు అనుకో, you the best one అవ్వచ్చు. ఓకే, ఇంకా బాగా ఉండు, అందరితో మంచిగా ఉండు, హ్యాపీగా ఉండు, అందరితో నవ్వుతూ ఉండు. నీలో నచ్చే గుణం ఇంకోటి ఏంటో చెప్పనా, అందరినీ వాళ్ళ యొక్క స్పెషల్ డేని ఇంకా స్పెషల్గా చేయాలనుకుంటావు అనమాట. Bye.
Hello Varshita, wishing you a very happy birthday. We are you know, wishing you for the best in your life. Uh, God bless you with the prettiest life ever, ever in the world, whoever you know it would have experienced it. And I want you to become a very good inline hockey player. All the very best for your future. Our wishes, our love, and our blessings will be always be there with you. Hoping the very best things to be happening in your rest of the life. You are being blessed with a good family, good parents, cousins in your life. So I hope you'll be the one who will be proving yourself, whatever we are expecting or aiming for you to be in, in your future. All the very best. Once again, wish you a very, very, very happy birthday. God bless you.
Happy birthday అక్క.
Happy birthday. Happy birthday, Chappu.
Happy birthday Varshita, happy birthday.
Chappu.
Happy birthday.
Happy birthday Varshithamma.
Happy birthday Varshithamma.
పుట్టినరోజు శుభాకాంక్షలు బంగారు తల్లి. నువ్వు చాలా అందంగా ఉంటావమ్మా. నువ్వు నువ్వు డాక్టర్ అవుతావు అని అనుకుంటానమ్మా. స్కేటింగ్లో మంచి ర్యాంక్ ర్యాంక్ వెళ్తావు.
పుట్టినరోజు శుభాకాంక్షలు వర్షిత. మంచిగా చదువుకోవాలి, మంచి.
Okay,
happy birthday Varshita.
పుట్టినరోజు శుభాకాంక్షలు మనవరాలా.
Happy birthday Varshi.
Many more happy returns of the day Varshita.
Many more happy returns of the day Varshita.
Many more happy returns of the day Varshita. May your happiness replicates like D N A.
అక్క అని చెప్పు.
హ్యాపీ బర్త్డే అక్క.
Varshita, wish you happy happy birthday. ఇదిగో మీ మామయ్య స్పెషల్గా కోసిచ్చిన కొత్తిమీర పూలతో మరి నీకు విషెస్ చెప్తున్నాను. ఓకే వర్షిత, మ్మ్, నా బంగారం, నా చిట్టి తల్లి, హ్యాపీ హ్యాపీ బర్త్డే వర్షిత. మ్మ్, ఇలాగే హ్యాపీగా ఉండాలి. ఇంకా స్పోర్ట్స్లో మంచి మంచిగా నువ్వు గెలవాలని కోరుకుంటున్నాను. ఇంకా చదువుల్లో కూడాను మంచిగా రావాలి, నువ్వు అనుకున్నది సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you very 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 happy birthday Varshita. I love you.
Hi Varshi, happy birthday. నువ్వు నీకోసం చెప్పాలంటే చాలా మంచి అమ్మాయి, స్పోర్ట్స్లో బాగా రాణిస్తూ ఉన్నావు, మంచి పేరు తెచ్చుకో తీసుకొని రావాలి. అది కాక చదువులో కూడా మంచిగా చదువుతూ ఉన్నావు కూడాను. ఇంతే ఇలాగే కొనసాగించి మీ తల్లిదండ్రులకి, మీ తాతయ్యకి, మీ నానమ్మకి అందరికీ మంచిగా మంచి పేరు తీసుకొచ్చి ఎవరెస్ట్ శిఖరము ఎక్కి ఎక్కాలని కోరుకుంటా ఉన్నాను. Very good girl, all the best. Wish you happy wish you happy birthday. Thank you all.
Happy birthday Varshita. ఇలాంటి బర్త్డేలు చాలా చేసుకోవాలి. ఇంకా నీకు ఎప్పుడు ఏం కావాలన్నా బాబాయ్ ఉన్నాడు, మర్చిపోవద్దు. ఆ, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో, నీ వెనకాల నేను ఉంటా. Okay, happy birthday.
Many more happy returns of the day Varshita. God bless you. చక్కగా ఉండాలి, మంచి చదువుకోవాలి, నువ్వు మంచి పొజిషన్కి వెళ్తావు, ఎడ్యుకేషన్లో మంచి చదువుతావు. నెక్స్ట్ వచ్చేసి మంచి బెటర్ మంచి మంచి పొజిషన్లో మంచిగా నువ్వు నీకంటూ ఒక నీకంటూ ఒక ప్రత్యేక ఇదనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. నువ్వు మంచి డాక్టర్ అవుతావు, హండ్రెడ్ పర్సెంట్ అవుతావు. నెక్స్ట్ వచ్చేసి నువ్వు మంచి ప్లేయరు. సో నీకు ఒక దాన్ని ఏమంటారంటే విత్ ఈ ఏదైతే ఉందో ఈ వృత్తి రంగంలో, అది కాకుండా నీవు క్రీడా రంగంలో కూడా మంచి పట్టు సాధించి మంచి ప్లేసులకు వెళ్తావని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి నువ్వు ప్రతి నీవు అనుకున్న ప్రతీది కూడా జీవితంలో ఆశించాలని, సాధించాలని కోరుకుంటున్నానమ్మా. Okay, thank you, bye.
Happy birthday Varshi. She is very bold girl and very talented. She is very straightforward. నేను తను హీరోయిన్ అవ్వాలనుకుంటున్నాను and doctor. Love you Varshi, happy birthday.
Hi Varshi, many more happy returns of the day.
Happy birthday Varshita.
Happy birthday Varshita.
Happy birthday Varshi. నువ్వు అనుకున్న గోల్ రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Happy birthday Varshi, stay blessed.
Happy birthday Varshi.
Happy birthday Varshithamma, my cute little princess. May all your dreams comes true. నువ్వు ఏమనుకున్నా, ఏం కావాలి అనుకున్నా ఖచ్చితంగా అది సాధించి తీరుతావని చిన్ని ఆశ.
Happy birthday Varshi. నీ గురించి you are my sweet sister forever. Bye.
Hi Akka, happy birthday. Um, wish you many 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 more happy returns of the day. Um, నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్ లాంటి దాన్ని. Um, నాకు హార్డ్ టైమ్స్ వచ్చినప్పుడు you are the one who cares about me. And then yeah, I wish you to have a best day of your life.
Happy birthday Varshika. You are so good with us and you're so kind and you're so lovely and you're so beautiful. Happy birthday.
Happy birthday Varshita. ఇప్పటి వరకు గేమ్స్లో ఎలాగైతే నీ ప్రోగ్రెస్ చూపించావో అలాగే నీ ఎడ్యుకేషన్లో కూడా, నీ లైఫ్లో కూడా ఇలాంటి ప్రోగ్రెస్ చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకో, హార్డ్ వర్క్ చేయి, నిన్ను నువ్వు నిన్ను నువ్వు నమ్ముకో. Believe yourself. Okay, bye.
Birthday Varshita akka, you were so beautiful. Bye. Birthday Varshika.